భారతి, మాది మందపల్లి. మేము గ్రామ ప్రజలందరం, గ్రామ మహిళలమందరము కలిసికట్టుగా ఈ పండుగ బొడ్డమ్మ పండుగ వేడుకలు జరుపుకుంటాము. ఎట్లాంటి తారతమ్యాలు లేకుండా, కుల మత భేదాలు లేకుండా అందరం మహిళలందరం ఎంతో కష్టపడి రోజంతా పని చేసుకొని సాయంత్రం వచ్చినాక ఈ బొడ్డమ్మను చేసుకొని ఆనందంగా మేము జరుపుకుంటాము. ఈ బొడ్డమ్మ బతుకమ్మ అనేది మన భారతీయ సాంప్రదాయంలో మనం మనకు తెలిసిన గౌరీమాత పండుగగా ప్రతి ఒక్క మహిళ నిండు నూరేళ్ళు పసుపు కుంకుమలతో చల్లగా ఉండాలని ఆ గౌరీమాతకు పూజించుకుంటూ ఈ బొడ్డమ్మ పండుగ చేసుకుంటాం. ఎన్ తొమ్మిది రోజుల పండుగ ఇది. తొమ్మిది రోజులకు అమ్మవారికి తొమ్మిది రకాల నైవేద్యాలతోని మేము రోజు సాయంకాలం చేసుకుంటాం.
ఎందరెక్కడి వియ్యాలో, ముగ్గురే కొడుకులు వియ్యాలో, ముగ్గురి తోడను వియ్యాలో, ఒక్కటే అక్కమ్మ వియ్యాలో, అక్కమ్మనిచ్చిరి వియ్యాలో, మహారాజపట్నము వియ్యాలో, అక్కమ్మనిచ్చిరి వియ్యాలో, మహారాజపట్నము వియ్యాలో.
పెద్దోడ పెరవన్న వియ్యాలో చెల్లని సరర వియ్యాలో.
పెద్దోడ పెరమన్న వియ్యాలో చెల్లంది సరార వియ్యాలో.
నడిపోడు ఉండంగా వియ్యాలో నాకేమి అక్కెర వియ్యాలో.
నడిపడు ఉండంగా వియ్యాలో నాకేమి ఎక్కర వియ్యాలో.
నడిపోడ నారాయణ వియ్యాలో చెల్లని సరర వియ్యాలో.
నడిపడ నారాయణ వియ్యాలో చెల్లంది సరార వియ్యాలో.
చిన్నోడు ఉండంగా వియ్యాలో నాకేమి అక్కెర వియ్యాలో.
చిన్నోడు ఉండంగా వియ్యాలో నాకేమి అక్కెర వియ్యాలో.
చిన్నోడ శ్రీకృష్ణ వియ్యాలో చెల్లని సరర వియ్యాలో.
చిన్నోడ శ్రీకృష్ణ వియ్యాలో చెల్లంది సరార వియ్యాలో.
నాయన ఉండంగా వియ్యాలో నాకేమి అక్కెర వియ్యాలో.
నాయన ఉండంగా వియ్యాలో నాకేమి అక్కెర వియ్యాలో.
నాయన పోయనే వియ్యాలో మహారాజు పట్నము వియ్యాలో.
నాయన పోయనే వియ్యాలో మహారాజు పట్నము వియ్యాలో.
కూసుండి గోసటి వియ్యాలో కూరమల్లు దాటి వియ్యాలో.
కూసుండి కోసటి వియ్యాలో కూరమల్లు దాటి వియ్యాలో.
వంగంగి గోసటి వియ్యాలో వరిసెలు దాటి వియ్యాలో.
వంగంగి కోసటి వియ్యాలో వరిసెలు దాటి వియ్యాలో.
వియ్యాలో.
నిలబడి కోసటి వియ్యాలో నిలువు సెల్లు దాటి వియ్యాలో.
నాయన పోయనే వియ్యాలో మహారాజు పట్నము వియ్యాలో.
నాయన పోయనే వియ్యాలో మహారాజు పట్నము వియ్యాలో.
కాళ్ళకు నిలిచి వియ్యాలో కంటి నీరు తీసి వియ్యాలో.
కాళ్ళకు నిలిచి వియ్యాలో కంటి నీరు తీసి వియ్యాలో.
ఎందుకెడతావు బిడ్డ వియ్యాలో తీసుకపోనొచ్చిన వియ్యాలో.
ఎందుకెట్టో బిడ్డ వియ్యాలో తీసుకపోనొచ్చిన వియ్యాలో.
వంటశాలలున్న వియ్యాలో మోయస్తా గారు వియ్యాలో.
వంటశాలలున్న వియ్యాలో పోయగారు వియ్యాలో.
మా ఊళ్ళు వచ్చారు వియ్యాలో మమ్ము పంపుతారా వియ్యాలో.
మా వాళ్ళు వచ్చారు వియ్యాలో మమ్ము పంపుతారా వియ్యాలో.
వస్తే వచ్చిరు గాని వియ్యాలో ఏమేమి తెచ్చారు వియ్యాలో.
వస్తే వత్తిరి గాని వియ్యాలో ఏమేమి తెచ్చిరి వియ్యాలో.
నాకు నల్ల చీర వియ్యాలో నెమలి కళ్ళ రెక్క వియ్యాలో.
నాకు నల్ల చీర వియ్యాలో నెమలి కళ్ళ రేఖ వియ్యాలో.
పాపనికి పట్టంగి వియ్యాలో పాలు దాగే గిన్నె వియ్యాలో.
పాపనికి పట్టంగి వియ్యాలో పాలు తాగే గిన్నె వియ్యాలో.
నీకు నల్ల చీర వియ్యాలో నద్దాల రైక వియ్యాలో.
నీకు నల్ల చీర వియ్యాలో అద్దాల రేఖ వియ్యాలో.
అతనికి ఎమరస వియ్యాలో అంగీల జోడు వియ్యాలో.
అతనికి మనసు వియ్యాలో అంగీల తోడు వియ్యాలో.
నాకు జన్మదమ్మ వియ్యాలో
మీ మామ నడుగు వియ్యాలో.
మల్లె తోటలున్న వియ్యాలో ఓ మామగారు వియ్యాలో.
మల్లె తోటలున్న వియ్యాలో ఓ మామగారు వియ్యాలో.
మా వాళ్ళు వచ్చారు వియ్యాలో,
మా వాళ్ళు వచ్చారు వియ్యాలో, మమ్ము పంపుతారు వియ్యాలో.
వస్తే వస్తారు గాని వియ్యాలో, ఏమేమి తెచ్చారు వియ్యాలో.
వస్తే వస్తే గాని వియ్యాలో, ఏమేమి తెచ్చారు వియ్యాలో.
అత్తకు వంటి చీర వియ్యాలో, అద్దాల రేఖ వియ్యాలో.
అత్తకు వచ్చిన వియ్యాలో, అద్దాల రైకె వియ్యాలో.
నాకు నల్ల చీర వియ్యాలో, నెమలి కళ్ళ రేఖ వియ్యాలో.
నాకు నల్ల చీర వియ్యాలో, నెమలి కళ్ళ రైకె వియ్యాలో.
పాపనికి పట్టంగి వియ్యాలో, పాలు తాగే గిన్నె వియ్యాలో.
పాపనికి పట్టంగి వియ్యాలో, పాలు తాగే గిన్నె వియ్యాలో.
అతనికి అమరస వియ్యాలో, అంగిలా జోడు వియ్యాలో.
అతనికి అమరస వియ్యాలో, అంగీల జోడు వియ్యాలో.
నాకు తెలియదమ్మ వియ్యాలో, మీ బాబా నడుగు వియ్యాలో.
నాకు తెలియదమ్మ వియ్యాలో, మీ బావ నడుగు వియ్యాలో.
భారతం చదివేటి వియ్యాలో, ఓ బాబా గారు వియ్యాలో.
భారతం చదివేటి వియ్యాలో, ఓ బావ గారు వియ్యాలో.
మా వాళ్ళు వచ్చారు వియ్యాలో, మమ్ము పంపుతార వియ్యాలో.
మా వాళ్ళు వచ్చారు వియ్యాలో, మమ్ము పంపుతార వియ్యాలో.
నాకు తెలియదమ్మ వియ్యాలో, మీ అక్క నడుగు వియ్యాలో.
నాకు తెలియదమ్మ వియ్యాలో, మీ అక్క నడుగు వియ్యాలో.
తోటకూర కోసటి వియ్యాలో, నాతోటి యారాల వియ్యాలో.
తోటకూర కోసేటి వియ్యాలో, నాతోటి యారాల వియ్యాలో.
మా వాళ్ళు వచ్చారు వియ్యాలో, మమ్ము పంపుతార వియ్యాలో.
మా వాళ్ళు వచ్చారు వియ్యాలో, మమ్ము పంపుతార వియ్యాలో.
వస్తే వస్తారు గాని వియ్యాలో, ఏమేమి తెచ్చారు వియ్యాలో.
వస్తే వచ్చిరు గాని వియ్యాలో, ఏమేమి తెచ్చారు వియ్యాలో.
ఆ అత్తకు వంచు తీర వియ్యాలో, అద్దాల రేఖ వియ్యాలో.
అత్తకు వచ్చిన వియ్యాలో, అద్దాల రైకే వియ్యాలో.
నాకు నల్ల చీర వియ్యాలో, నెమలి కళ్ళ రేఖ వియ్యాలో.
నాకు నల్ల చీర వియ్యాలో, నెమలి కళ్ళ రైకే వియ్యాలో.
ఆ పాపనికి పట్టంగి వియ్యాలో, పాలు తాగే గిన్నె వియ్యాలో.
పాపనికి పట్టంగి వియ్యాలో, పాలు తాగే గిన్నె వియ్యాలో.
అతనికి అమరస వియ్యాలో, అంగీలా జోడు వియ్యాలో.
అతనికి అమరస వియ్యాలో, అంగీల జోడు వియ్యాలో.
మా మరది నడుగు వియ్యాలో.
నాకు తెలియదమ్మ వియ్యాలో, మా మరిది నడుగు వియ్యాలో.
మోటళ్ళు కొట్టేటి వియ్యాలో, ఓ మొగిలి రాజ వియ్యాలో.
మోటలు కొట్టేటి వియ్యాలో, ఓ మగిలి రాజ వియ్యాలో.
మా వాళ్ళు వచ్చా మల్లె నడస్తావు వియ్యాలో.
పోతే పోతే గాని వియ్యాలో, ఎన్నడొస్తావు ఉయ్యాలో.
కుక్కలు నక్కలు వియ్యాలో దున్నేటి వేల వియ్యాలో.
కుక్కలు నక్కలు ఉయ్యాలో, దున్నేటి వేళ ఉయ్యాలో.
పెద్ద పూలి పెత్తనం వియ్యాలో చేసేటి వేల వియ్యాలో.
పెదపులి పెత్తనం ఉయ్యాలో, చేసేటి వేళ ఉయ్యాలో.
రామ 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 వియ్యాలో రమణే శ్రీరామ వియ్యాలో.
రామ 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 ఉయ్యాలో, రమణ శ్రీరామ ఉయ్యాలో.
కొంత సదిగటి కోల్ పొన్నాలెనబోసి కోల్.
పొగంత సరిగట్టి కోలు పొన్నాలెండబోసి కోలు.
కొంత సదిగటి కోల్ పొన్నాలెనబోసి
పొగంత సద్దిగట్టి కోలు పొన్నాలెండబోసి కోలు.
లక్ష్మీ కోలు మనవారింటికి కోలు.
పోదామె శ్రీలక్ష్మి కోలు మనవారింటికి కోలు.
ఆమె శ్రీలక్ష్మి కోలు మనవారింటికి కోలు.
పోదామె శ్రీలక్ష్మి కోలు మనవారింటికి కోలు.
అక్కడెవరున్నారే కోలు అమ్మ జగదంబ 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 కోలు.
చదువు చెప్పే దేవరాజు కోలు తండ్రి ఉన్నాడు కోలు.
చదువు భూదేవి కోలు తండ్రి ఉన్నాడు కోలు.
చదువు చెప్పే ధర్మరాజు కోలు తండ్రి ఉన్నాడు కోలు.
చదువు ధర్మరాజు కోలు తండ్రి ఉన్నాడు కోలు.
చదువు చెప్పే భూదేవి కోలు తల్లి ఉన్నది కోలు.
చెప్పే భూదేవి కోలు తల్లి ఉన్నది కోలు.
దుస్సి జడలు వేయ కోలు అక్కాలున్నారు కోలు.
కోలు అక్కాలున్నారు కోలు.
చీర సారలు పెట్ట కోలు అన్నాలున్నారు కోలు.
చీరసారలు పెట్ట కోలు అన్నాలున్నారు కోలు.
వంగి కాళ్ళు మొక్క కోలు వదినేలున్నారు కోలు.
వంగి కాళ్ళు మొక్క కోలు వదినేలున్నారు కోలు.
చేతి పల్లెంగడుగా కోలు చెల్లెలున్నారు కోలు.
చేతి పల్లెగడగా కోలు చెల్లెలున్నారు కోలు. నాలెండబోసి కోలు.
పోదామె శ్రీలక్ష్మి కోలు మనవారింటికి కోలు.
పోదామె శ్రీలక్ష్మి కోలు మనవారింటికి కోలు.
అక్కడెవలున్నారే కోలు అంబా జగదాంబ కోలు.
అక్కడెవరున్నారే కోలు అంబా జగదంబ కోలు.
బుద్ధి చెప్పే భూదేవి కోలు తల్లి ఉన్నది కోలు.
బుద్ధి చెప్పే భూదేవి కోలు తండ్రి ఉన్నాడు కోలు.
చీర సారలు పెట్ట కోలు అన్నాలున్నారు కోలు.
చీరసారలు పెట్ట కోలు అన్నాలున్నారు కోలు.
దుస్తి జడలు వేయ కోలు అక్కాలున్నారు కోలు.
దుస్తి జడలయ్య కోలు అక్కాలున్నారు కోలు.
వంగి కాళ్ళు మొక్క కోలు వదినేలున్నారు కోలు.
వంగి కాళ్ళు మొక్క కోలు వదినేలున్నారు కోలు.
చేతి పల్లెంగడుగా కోలు చెల్లెలున్నారు కోలు.
చేతి పల్లెంగడగా కోలు చెల్లెలున్నారు కోలు.
ఒక్క వరహాలల్ల చందమామ లింగాన కృష్ణయ్య చందమామ.
We are V J Songs. We are V J Songs. We are V J Songs.
D J Linga Linga
కలువ పువ్వుల కొలను కమ్ముతున్నది నీళ్ళ కలువగరావే పల్లె మదన. కలువ పువ్వుల కొలను నీళ్ళ కలువగరావే, నీళ్ళ కలువగరావే పల్లె మదన.
ఇది ఎందుకు ఇస్తాను?
పల్లెకొస్తా లేయి పగలు మగరావే మదన గోపిక మాత. ఏ పల్లెకొస్తా మగరావే మగరావే మదన గోపిక మాత.
కొండి కృష్ణ నీవు అల్లరి చేయకు కందా. చల్లమ్మ వస్తా కొండ కృష్ణ నీవు, కొండ కృష్ణ నీవు అల్లరి చేయకు కందా.
మగరావే మదన గోపిక మాత.
చల్లమ్మ వస్తా వెన్న నీకు.
పసుపుల పుట్టిన గౌరమ్మ,
పసుపుల పుట్టిన గౌరమ్మ,
పసుపుల పెరిగిన గౌరమ్మ,
పసుపుల పెరిగిన గౌరమ్మ,
పసుపుల వసంతమాడిన గౌరమ్మ,
పసుపుల వసంతమాడిన గౌరమ్మ,
అచ్చు దేవర అవసలివాడ,
అచ్చు దేవర హంసలివాడ,
కోటి దేవర కోమటివాడ,
కోటి దేవర కోమటివాడ,
పొన్నంగిరి తాళ్ళకెళ్ళి
పొన్నంగిరి తాళ్ళకెళ్ళి అంతా వనములకెళ్ళి,
వనము చిలకలు జిబిలిక పలుకులు,
వనము చిలుకలు జిబిలిక పలుకులు,
వనమెంతో గౌరమ్మకు ధనమెంతో,
వనమెంతో గౌరమ్మకు ధనమెంతో,
మన పుట్టిన గౌరమ్మ,
కుంకుమల పుట్టిన గౌరమ్మ, కుంకుమల పెరిగిన గౌరమ్మ,
కుంకుమల వసంతమాడిన గౌరమ్మ,
కుంకుమల వసంతమాడిన గౌరమ్మ,
అచ్చు దేవర అవసలివాడ,
అచ్చు దేవర హంసలివాడ,
కోటి దేవర కోమటివాడ,
కోటి దేవర కోమటివాడ,
బచ్చు దేవర బ్రాహ్మణవాడ,
బచ్చు దేవర బ్రాహ్మణివాడ,
పొన్నగిరి తాళ్ళకెళ్ళి
పొన్నగిరి తాళ్ళకెళ్ళి కోరికలంతా వనములకెళ్ళి,
వనము చిలకలు జిబిలిక పలుకులు,
వనము చిలుకలు జిగిలిక పలుకులు,
వనమెంతో గౌరమ్మకు ధనమెంతో,
వనమెంతో గౌరమ్మకు ధనమెంతో,
ఇసుకల పుట్టిన గౌరమ్మ,
ఇసుకల పుట్టిన గౌరమ్మ,
ఇసుకల పెరిగిన గౌరమ్మ,
ఇసుకల పెరిగిన గౌరమ్మ,
ఇసుకల వసంతమాడిన గౌరమ్మ,
ఇసుకల వసంతమాడిన గౌరమ్మ,
పొన్నంగిరి తాళ్ళకెళ్ళి
పొన్నంగిరి తాళ్ళకెళ్ళి కోరికలంతా వనములకెళ్ళి,
వనమెంతో గౌరమ్మకు ధనమెంతో,
వనమెంతో గౌరమ్మకు ధనమెంతో,
బుక్కల పుట్టిన గౌరమ్మ,
బుక్కల పుట్టిన గౌరమ్మ,
బుక్కల పెరిగిన గౌరమ్మ,
బుక్కల పెరిగిన గౌరమ్మ,
బుక్కల వసంతమాడిన గౌరమ్మ,
బుక్కల వసంతమాడిన గౌరమ్మ,
అచ్చు దేవర అవసలివాడ,
అచ్చు దేవర హంసలివాడ,
బచ్చు దేవర బ్రాహ్మణవాడ,
బచ్చు దేవర బ్రాహ్మణివాడ,
కోటి దేవర కోమటివాడ,
కోటి దేవర కోమటివాడ,
పొన్నంగిరి తాళ్ళకెళ్ళి
పొన్నంగిరి తాళ్ళకెళ్ళి
కోరికలంతా వనమున చేరి,
కోరికలంతా వనములకెళ్ళి,
వనము చిలకలు చిబిలిక పలుకులు,
వనము చిలుకలు జిబిలిక పలుకులు,
వనమెంతో గౌరమ్మకు ధనమెంతో, అక్షంతల పెరిగిన గౌరమ్మ,
వన అక్షంతల పెరిగిన గౌరమ్మ, పొన్నంగిరి తాళ్ళకెళ్ళి
కోరికలన్నీ వనముల చేరి,
కోరికలన్నీ వనములకెళ్ళి,
వనము చిలకలు చిబిలిక పలుకులు,
వనము చిలుకలు జిబిలిక పలుకులు,
వనమెంతో గౌరమ్మకు ధనమెంతో.
వనమెంతో గౌరమ్మకు ధనమెంతో.
నిద్రపో బొడ్డమ్మ నిద్రపోవమ్మ,
నిద్రవో బొడ్డమ్మ నిద్రపోవమ్మ,
నిద్రకు నీకేమి కావాలేనమ్మా,
నిద్రకు నీకేమి కావాలేనమ్మా,
నిద్రకు పేసర్లు కావాలేనమ్మా,
నిద్రకు పేసర్లు కావాలేనమ్మా,
పేసర్ల వరకు మెప్పిస్తగానే
పేసర్ల వరకు మెప్పిస్తగాని
నిద్రపో బొడ్డమ్మ నిద్రపోవమ్మ,
నిద్రవో బొడ్డమ్మ నిద్రపోవమ్మ,
నిద్రకు వెయ్యలు నీకు నూరెళ్ళు నీకు వెయ్యేళ్ళు,
నిద్రకు నూరేళ్ళు నీకు వెయ్యేళ్ళు, నిద్రకు నూరేళ్ళు నీకు వెయ్యేళ్ళు,
నిన్ను కన్న తల్లికి నిన్న నూరెళ్ళు,
నిన్ను కన్న తల్లికి నిన్న నూరేళ్ళు,
పాలిచ్చే తల్లికి బ్రహ్మ వెయ్యేళ్ళు,
పాలిచ్చే తల్లికి బ్రహ్మ వేయేళ్ళు.
నిద్రపో బొడ్డమ్మ నిద్రపోవమ్మ,
నిద్రవో బొడ్డమ్మ నిద్రపోవమ్మ,
నిద్రకు నీకేమి కావాలనమ్మా,
నిద్రకు నీకేమి కావాలేనమ్మా,
నిద్రకు మక్కలు కావాలనమ్మా,
నిద్రకు మక్కలు కావాలేనమ్మా,
మక్కల వరకు మెప్పిస్తగాని
మక్కల వరకు మెప్పిస్తగాని
నిద్రపో బొడ్డమ్మ నిద్రపోవమ్మ,
నిద్రవో బొడ్డమ్మ నిద్రపోవమ్మ. నిద్రకు నీకేమి కావాలేనమ్మా,
నిద్రకు పల్లీలు కావాలనమ్మా,
నిద్రకు పల్లీలు కావాలేనమ్మా,
పల్లీల వరకు మెప్పిస్తగాని
పల్లీల వరకు మెప్పిస్తగాని
నిద్రపో బొడ్డమ్మ నిద్రపోవమ్మ,
నిద్రవో బొడ్డమ్మ నిద్రపోవమ్మ.
నిద్రకు నీకేమి కావాలేనమ్మా,
నిద్రకు నీకేమి కావాలేనమ్మా,
నిద్రకు నువ్వులు కావాలేనమ్మా,
నిద్రకు నువ్వులు కావాలేనమ్మా,
నిద్రకు వెయ్యేళ్ళు నీకు నూరేళ్ళు,
నిద్రకు వెయ్యేళ్ళు నీకు వెయ్యేళ్ళు,
పాలిచ్చే తల్లికి బ్రహ్మ వెయ్యేళ్ళు,
పాలిచ్చే తల్లికి బ్రహ్మ వెయ్యేళ్ళు. ఓ బొడ్డమ్మ నిద్రపోవమ్మ,
నిద్రకు నీకేమి కావాలేనమ్మా,
నిద్రకు నీకేమి కావాలేనమ్మా,
నిద్రకు బొబ్బర్లు కావాలేనమ్మా.
నిద్రకు బొబ్బర్లు కావాలేనమ్మా.